Hello friends, welcome back to my channel. ఈరోజు మనం Current affairs రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూన్ నెలలోని Current affairs కొన్ని చూద్దాం. Current affairs June రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, ఇటీవల దక్షిణ కొరియా అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగాయి. వీటిలో డెమోక్రటిక్ పార్టీకి చెందిన ఉదారవాద నాయకుడు గెలుపొందారు. ఆయన పేరేంటి? ఆన్సర్ లీ జే మ్యూంగ్. నెక్స్ట్, ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్ ద్వారా చూడండి, ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్ ద్వారా డిజిటల్ సేకరణలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? Answer Uttar Pradesh. Next question, భారత నావికాదళం చూడండి, భారత నావికాదళం తన తాజా stealth multi role frigate stealth multi role frigate తమల్ను ఎక్కడ ప్రారంభించనుంది? Answer Russia. Next, I R C T C website mobile app ద్వారా తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ఆధార్ ప్రామాణీకరణ ఎప్పటి నుంచి తప్పనిసరి చేయనున్నారు? ఆన్సర్ జూలై ఒకటి. నెక్స్ట్, ప్రపంచ బ్యాంక్ చూడండి, ప్రపంచ బ్యాంక్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు ఎంత శాతం ఉంటుందని అంచనా వేసింది? Answer six point three percent. Next question, U N O చూడండి, ఇక్కడ యుఎన్ఓ ఏ సంవత్సరాన్ని అంతర్జాతీయ మహిళా రైతుల సంవత్సరంగా అంతర్జాతీయ మహిళా రైతుల సంవత్సరంగా ప్రకటించింది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఆరును. Next, the day of the jackal, the dogs of war లాంటి ప్రజాదరణ పొందిన థ్రిల్లర్ రచనలు చేసిన బ్రిటిష్ నవల రచయిత జూన్ తొమ్మిదిన మరణించారు. అయితే ఆయన పేరేంటి? Answer Frederick Forsyth. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ప్రయాణ మార్గాల్లో చూడండి, ప్రయాణ మార్గాల్లో వాయు కాలుష్యం, శక్తి వినియోగం తగ్గించే మార్గాలను సూచించే DRUM dynamic route planning for urban green mobility అనే యాప్ను ఏ ఐఐటి అభివృద్ధి చేసింది? Answer I I T Kharagpur. Next, global platform for disaster risk reduction twenty twenty five సమావేశం జూన్ రెండు నుంచి ఆరు వరకు ఎక్కడ జరిగింది? ఆన్సర్ జెనీవాలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలోని చూడండి, ఏ రాష్ట్రంలోని రోహిణి గ్రామ పంచాయతీ జాతీయ ఈ గవర్నెన్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదులో జాతీయ ఈ గవర్నెన్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదులో గోల్డ్ మెడల్ అందుకుంది? ఏ రాష్ట్రంలోని గ్రామం? ఆన్సర్ మహారాష్ట్ర. నెక్స్ట్, అమెరికాలోని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి ఓ భారతీయ అమెరికన్ సారథ్యం వహించనున్నారు. అతనెవరు? ఆన్సర్ అనంత చంద్రకాసన్. నెక్స్ట్ క్వశ్చన్, ఏటా చూడండి, ఏటా జూన్ పద్నాలుగున రక్తదాతల రోజుగా నిర్వహిస్తారు. అయితే రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటి? రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటి? Answer give blood give hope together we save lives.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచవ్యాప్తంగా పదమూడు ప్రదేశాల్లో ఆకలి ఇబ్బందులు తీవ్రంగా ఉన్నాయని ఆహార వ్యవసాయ సంస్థ, ప్రపంచ ఆహార సంస్థలు సంయుక్తంగా విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నాయి. అయితే వీటిలో ముఖ్యమైన హంగర్ స్పాట్స్గా గుర్తించినవి ఏవి? ఆన్సర్ గాజా, సుడాన్, దక్షిణ సుడాన్, హైతీ మరియు మాలి. నెక్స్ట్ క్వశ్చన్, టెన్నిస్కి సంబంధించి చూడండి, టెన్నిస్కి సంబంధించి ప్రతిష్టాత్మకంగా భావించే Billie Jean King Cup Hart అవార్డును ఈ సంవత్సరం ఎవరికి ప్రకటించారు? ఆన్సర్ శ్రీవల్లి భమిడిపాటి. ఈమె మూడవ భారతీయురాలుగా నిలిచింది. ఇంతకుముందు సానియా మీర్జా, అంకిత రైనాకు ఈ అవార్డు ప్రదానం చేశారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Singareni సంస్థ అవలంబిస్తున్న వ్యయ నియంత్రణా చర్యలకు సింగరేణి సంస్థ అవలంబిస్తున్న వ్యయ నియంత్రణా చర్యలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కింది. Institute of Cost Accountants of India ఏటా మెగా పరిశ్రమల భాగంలో ఇచ్చే మెగా పరిశ్రమల విభాగంలో ఇచ్చే పురస్కారానికి ఎన్నో స్థానంలో ఈ సంస్థ పురస్కారం దక్కించుకుంది? ఆన్సర్ తృతీయ స్థానంలో దక్కించుకుంది. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ప్రజలు పాఠశాల వెలుపల ఉన్నారని యునెస్కో విడుదల చేసిన ప్రపంచ విద్యా పర్యవేక్షణ బృందం తెలిపింది? ఆన్సర్ రెండు వందల డెబ్బై రెండు మిలియన్ మంది. నెక్స్ట్ క్వశ్చన్, నావికాదళ చూడండి, నావికాదళ నౌక ఐఎన్ఎస్ గుల్దార్ను భారతదేశ మొదటి అండర్ వాటర్ మ్యూజియం మరియు కృత్రిమ పగడపు దిబ్బగా మార్చనున్నారు. అయితే ఐఎన్ఎస్ గుల్దార్ ఎప్పుడు విధుల నుంచి వైదొలిగింది? ఆన్సర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండు. ఇది విధుల్లోకి వెళ్ళిన తేదీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ముప్పైన. దాదాపు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇది సర్వీస్ అందించింది. నెక్స్ట్, జననాల రేటు తగ్గుడు తగ్గుతుండటంతో చూడండి, జననాల రేటు తగ్గుడు తగ్గుతుండటంతో ఇద్దరు పిల్లలకు పరిమితం చేస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి కొనసాగుతున్న చట్టాన్ని ఏ దేశం రద్దు చేసింది? Answer Vietnam. Next question, భారతదేశంలో చూడండి ఫ్రెండ్స్, భారతదేశంలో వందే భారత్ నిర్వహణ డిపోను చూడండి, వందే భారత్ నిర్వహణ డిపోను ఏ రాష్ట్రంలో నిర్మిస్తున్నారు? ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్, అడవులను పరిరక్షించడంతో పాటు క్రిటికల్ మినరల్స్ విషయంలో పరస్పర అవగాహనతో కొనసాగాలని జీ సెవెన్ కూటమి నిర్ణయించుకుంది. జనవరి జూన్ పదిహేను నుంచి పదిహేడు వరకు చూడండి, పదిహేను నుంచి పదిహేడు వరకు కెనడాలో సమావేశం నిర్వహించారు. దీనిలో భారత్ నుండి పాల్గొన్నది ఎవరు? ఆన్సర్ భారత్ భారత్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నాడు. భారత్ జీ సెవెన్లో సభ్యదేశం కానప్పటికీ కెనడా ఆహ్వానం మేరకు పాల్గొన్నాడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, భారతదేశంలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వందల అరవై ఐదు పాయింట్ సున్నా ఐదు మిలియన్ టన్నులున్న ఆహార ఉత్పత్తి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఎన్ని మిలియన్ టన్నులకు చేరింది?
ఆన్సర్ మూడు వందల నలభై ఏడు పాయింట్ నలభై నాలుగు మిలియన్ టన్నులు. నెక్స్ట్, భారత్ ఫ్రాన్స్ దేశాల సైన్యాల మధ్య చూడండి భారత్ ఫ్రాన్స్ దేశాల సైన్యాల మధ్య నిర్వహించే శక్తి విన్యాసం చూడండి శక్తి విన్యాసం జూన్ పద్దెనిమిది ప్రారంభమైంది. అయితే జూలై ఒకటి వరకు ఇది కొనసాగుతుంది. దీన్ని ఎక్కడ నిర్వహిస్తున్నారు? ఆన్సర్ దక్షిణ ఫ్రాన్స్లోని లర్జక్ ప్రా క్యాంపులో. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని చూడండి తెలంగాణలోని ఏ జిల్లాకు Singareni thermal power plant S T P P Singareni thermal power ప్లాంట్కు ఇటీవల గ్లోబల్ గ్రీన్ టెక్ పర్యావరణ అవార్డు లభించింది? ఆన్సర్ జైపూర్ మంచిర్యాల. నెక్స్ట్, ముంబైకి చెందిన ప్రఖ్యాత శాస్త్రీయ నృత్యకారినికి ముంబైకి చెందిన ప్రఖ్యాత శాస్త్రీయ నృత్యకారినికి ఇటీవల శ్రీమంత శంకరదేవ అవార్డు రెండు వేల ఇరవై ఐదు చూడండి శంకర అవార్డు రెండు వేల ఇరవై ఐదు లభించింది. ఆమె ఎవరు? Answer doctor Sonam Mansingh. Next question, శాంతి పరిరక్షణ సామర్థ్యాలను చూడండి శాంతి పరిరక్షక సామర్థ్యాలను పరస్పర కార్యకలాపాలను పెంపొందించుటకు జూన్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కాన్క్వెస్ట్ ఎక్సర్సైజ్ యొక్క రెండవ ఇరు కాన్క్వెస్ట్ ఎక్సర్సైజ్ యొక్క ఇరవై రెండవ ఎడిషన్ ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది? ఆన్సర్ భారత్ మంగోలియా. నెక్స్ట్, భారతదేశంలోని ఏ నగరం చూడండి భారతదేశంలోని ఏ నగరం యునెస్కో గ్యాస్ట్రోనమీ యునెస్కో గ్యాస్ట్రోనమీ నగరంగా ఇటీవల గుర్తింపు పొందింది? ఆన్సర్ లక్నో. ఇవి friends current affairs June రెండు వేల ఇరవై ఐదు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అటు టీజీపీఎస్సి కానీ ఇటు ఏపీపీఎస్సి కానీ రెండిటికి పనిచేస్తుంది. ఈ ఛానల్లో వివిధ రకాలైన సబ్జెక్టులకు సంబంధించి వీడియోలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pls friend's, అభ్యర్థులు గమనించగలరు. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. Please like, share and subscribe to my channel. Thank you very much guys.